ఇన్సులిన్ను తొలిసారి 1922 జనవరి 11న కెనడాలోని టొరంటోలో వాడారు. ఈ సంఘటనకు చారిత్రక ప్రాధాన్యత ఎంతో ఉంది. ఎందుకంటే ఇది డయాబెటిస్ రోగులకు జీవనావకాశాన్ని కల్పించే వైద్య చరిత్రలో మైలురాయిగా మిగిలిపోయింది. ఇన్సులిన్ కనుగొనడం ఎలాంటి సమర్థవంతమైన చికిత్స ఉండేది కాదు. ముఖ్యంగా టైప్ 1 డయాబెటిస్ వ్యాధి వారికి ఈ వ్యాధి మరణదండనగా భావించబడేది. ప్రథమ ప్రయోగం విజయవంతం. టొరంటోలో డాక్టర్ ఫెడరిక్ బాంటింగ్ మరియు చార్లెస్ బెస్ట్ నేతృత్వంలో ఇన్సులిన్ తొలిసారిగా ఒక 4 ఏళ్ల బాలుడు లియోనార్డ్ థామ్సన్ అనే రోగిపై ప్రయోగించారు. ఈ ప్రయోగం విజయవంతమైంది. అతని జీవితం రక్షించబడింది. నోబెల్ బహుమతి. ఈ ఘనతకు గాను 1923లో డాక్టర్ ఫ్రెడరిక్ బాంటింగ్ మరియు జాన్ మాక్లియోడ్కి వైద్యశాస్త్రంలో నోబెల్ బహుమతి లభించింది. ప్రపంచవ్యాప్త ఆమోదం. ఇన్సులిన్ త్వరగా ప్రపంచవ్యాప్తంగా డయాబెటిస్ చికిత్సలో ప్రధాన భాగంగా మారింది. ఇది అనేక మందుల అభివృద్ధికి బాటలు వేసింది. ఈ సంఘటన వైద్యశాస్త్రంలో మాత్రమే కాకుండా లక్షల జీవితాలను ప్రభావితం చేసిన ఒక గొప్ప ఆవిష్కారంగా నిలిచింది. ఇన్సులిన్ 1921లో కనుగొన్నది కెనడియన్ వైద్యుడు ఫెడరిక్ బాంటింగ్ మరియు ఆయన సహాయకుడు చార్లెస్ బెస్ట్. ఆవిష్కరణకు సంబంధించిన ముఖ్యమైన వివరాలు. మూల ఆలోచన. డాక్టర్ ఫ్రెడరిక్ బాంటింగ్ డయాబెటిస్పై పరిశోధన చేయడానికి ప్రేరణ పొందాడు. జాన్ మాక్లియోడ్ నేతృత్వంలో టొరంటో విశ్వవిద్యాలయంలో అవకాశం లభించింది. బాంటింగ్ తలంపు ప్రకారం పాంక్రియాస్ గ్రంథి నుండి నిర్దిష్ట హార్మోన్ను తీసివేయడం ద్వారా డయాబెటిస్ రోగులకు సహాయం చేయవచ్చు. పురస్కారం. ఈ గొప్ప ఆవిష్కరణకు గాను ఫ్రెడరిక్ బాంటింగ్ మరియు జాన్ మాక్లియోడ్కు 1923లో నోబెల్ బహుమతి లభించింది. అయితే బాంటింగ్ ఈ బహుమతిలో భాగంగా తన సహాయకుడు చార్లెస్ బెస్ట్తో ఈ గౌరవాన్ని పంచుకున్నారు. ఇన్సులిన్ ఉత్పత్తి. కెమిస్ట్ జేమ్స్ కాలిప్ సహాయంతో ఇన్సులిన్ను పెద్ద మొత్తంలో ఉత్పత్తి చేయడం సాధ్యమైంది. ఈ ఆవిష్కరణ డయాబెటిస్ రోగుల జీవితాలను సజీవంగా మార్చింది. ఈ రోజు కూడా ఇన్సులిన్ అనేది ప్రపంచవ్యాప్తంగా వేలాది మంది రోగుల జీవిత రక్షకంగా ఉపయోగించబడుతుంది.